ఇక్కడ మొత్తంగా ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి కోర్టే తీర్పిచ్చి ఆ చట్టాన్ని రద్దు చేసింది. ఇప్పుడు electoral bonds విషయాలు బయటకు వచ్చినాయి. ఏ పార్టీకి ఎన్ని వచ్చినాయి అనేది చెప్పారు. ఎట్ the same time మీరు రైడ్స్ జరగంగానే ఇంకో పార్టీకి వెంటనే బాండ్స్ వచ్చినాయని చెప్పారు. మరి వీటి మీద చర్యలు ఏమైనా ఉంటాయనుకోవచ్చా? భవిష్యత్తులో ఉండాలన్నా ఎట్లుండబోతుంది?
యాక్చువల్గా నిజానికి మేము కరప్షన్ లేదు మా పార్టీలను నిరూపించుకోవాలంటే ప్రతి పార్టీ వచ్చిన పార్టీ అన్నిటిని కూడా electoral bonds అన్నిటిని కూడా తిరిగి ఇవ్వాలి. ఇక అత్యంత ముఖ్యమైనది ఏంటంటే
తిరిగి ఇవ్వడం సొల్యూషనా?
తిరిగి ఇవ్వడం అనేది సొల్యూషన్ ఇవ్వాలి తప్పనిసరి. అత్యంత ముఖ్యమైనది ఏంటంటే ఇప్పటిదాకా అంటే కొన్ని రియలైజ్ కాలేదు, అంటే డబ్బులు ఇంకా ఖర్చు పెట్టలేదు. ఖర్చు పెట్టకుండా పార్టీల అకౌంట్లలో ఉన్నాయి డబ్బులు. ఆ డబ్బులన్నిటిని కూడా తిరిగి తీసుకోవాలి. తీసుకోవడం ద్వారా మాత్రమే ఇప్పుడు ఈ తీర్పుకు న్యాయం జరుగుతుంది. ఏదైతే తీర్పు ఇస్తారో ఇప్పుడు దీన్ని చేయాల్సింది ఎవరు? ప్రభుత్వం చేయాలి. ఎగ్జిక్యూషన్ది ప్రభుత్వంది బాధ్యత కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈసీఐ అంటే EC, Election commission of India, ఇది మొత్తం డబ్బులన్నిటిని కూడా వెనక్కి లాక్కోవాలి.
Election commission.
ఇక రెండోది, ఈ దేశంలో పోటీ చేస్తున్న ప్రతి పార్టీకి సమాన అవకాశాలు ఉండాలి. ఒకరు బాగా షూస్ తొడుక్కొని, లేకపోతే గ్లౌస్ పెట్టుకొని, లేకపోతే బాగా హై ప్రోటీన్ తిని యుద్ధం చేస్తే, అంటే కొట్లాట చేస్తే, మల్ల యుద్ధం చేస్తే, లేకపోతే బాక్సింగ్ చేస్తే సమానంగా అందరికీ అవకాశం, గ్రౌండ్ అనేది సమానంగా ఉండాలి. ఈ గ్రౌండ్ సమానంగా ఉండడం అంటే అర్థం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే మొత్తం ఎలక్షన్ కమిషనే మొత్తం ఏ పార్టీకైనా పోటీ చేసిన అన్ని పార్టీలకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే డబ్బులు ఖర్చు పెట్టాలి. ఆ పార్టీలు ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే అవినీతి జరగకూడదు అంటే ప్రజలకు పారదర్శకత లభించాలన్నా, డెమోక్రసీ అభివృద్ధి చెందాలన్నా, ఇతర దేశాలు ఇప్పుడు పెద్ద పెద్ద దేశాలలో అమెరికా లేకపోతే కొన్ని దేశాలలో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎలక్షన్ నిర్వహిస్తున్న సంస్థనే డబ్బులు వాళ్ళకి సమాన ప్రాతిపదికన ఇస్తారు. లేకపోతే గవర్నమెంట్లో ఉన్న గవర్నమెంట్ అండర్లో ఉన్న మీడియా ఛానల్స్ అయినా సరే ప్రచారానికి అన్ని పార్టీలకు సమాన స్పేస్ ఇస్తారు.
స్పేస్
కాబట్టి అట్లాంటి స్పేస్ ఇవ్వాలని చెప్పేసి మనం అంటున్నాం. అసలు పార్టీలకు డబ్బులు ఇచ్చుడు ఎందుకు? ప్రజలు ఇవ్వాలని స్వచ్ఛందంగా. 2 రూపాయలు ఇస్తారా, 3 రూపాయలు ఇస్తారా, 10 రూపాయలు ఇస్తారా? కొన్ని పార్టీలు లెఫ్ట్ పార్టీలు అన్ని కూడా ప్రజల నుంచి వసూలు చేస్తుంటాయి. అట్లా చేయొచ్చు కదా పార్టీ నడపాలంటే, ప్రజల కోసం చేసే పార్టీలు అట్లా చేయడం అనేది ప్రజలు ఇచ్చిందని అడుగుతారు, దాన్ని అకౌంటబిలిటీ ఉంటుంది, తక్కువ డబ్బులు వస్తుంది, న్యాయం కూడా జరుగుతుంది. ఎందుకోసం పనిచేయాలి, ఎవరి కోసం పనిచేయాలి, నిజమైన ఎవరు ఈ దేశం కోసం పనిచేస్తారు, ఈ దేశ అభివృద్ధి కోసం పనిచేస్తారు అనే విషయం కూడా బయటపడుతుంది. డబ్బులు కొందరి దగ్గరనే ఉంటే వాళ్ళే ఈ దేశాన్ని మొత్తం మ్యానిపులేట్ చేయడానికో లేకపోతే పెత్తనం చేయడానికో అవకాశం వస్తుంది. వాళ్ళే ఎక్కువ ప్రచారం చేసుకోవడానికి అసలైన వ్యక్తులు, నిజంగా బాగా చిత్తశుద్ధి ఉన్న వ్యక్తులు. ఆర్టికల్ మనం రాజ్యాంగం చెప్పేది ఏంది, అందరికీ సమానంగా ఉండాలి అంటే ఏంటంటే అందరూ సమాన ప్రచారం చేసుకోవాలని అర్థం. సమానంగా వాళ్ళు చెప్పింది కూడా వినాలి ప్రజలు.
కాబట్టి అది రిసీవ్ చేసుకోవాలన్నా వీళ్ళ అకౌంటబిలిటీ ఉండాలన్నా ఖచ్చితంగా ఇది జరగాలి అనేది ఇప్పుడు మన ముందున్న కర్తవ్యం.